హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఏం చేస్తున్నారండి అందరూ? పనులన్నీ అయిపోయాయా? నా పని అయితే ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. అంటే బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, వంట చేయడం కోసం కిచెన్లోకి అయితే వచ్చాను. ఇంక ఇవాళ నుంచి ఫస్ట్ డే స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి, పిల్లలందరూ స్కూల్లోకి వెళ్ళిపోయారు. ఇంకా తల్లులకి బిజీ అయ్యి కొంచెం ఫ్రీ అవుతుంది అనమాట. ఎందుకంటే వాళ్ళు ఇంట్లో ఉంటే ఆగమాగం ఉంటుంది ఇల్లంతా. ఇప్పుడైతే జర్రయ్యగా ప్రశాంతంగా ఉంది. మా కన్నయ్య లేడు కదా, స్కూల్కి అయితే వెళ్ళిపోయిండు. అయితే ఇంకా వాడు నిన్న లాస్ట్ డే కదా మమ్మీ హాలిడే, నాన్ వెజ్ వండు అన్నాడు. కానీ నాకు వీలు కాలేదనమాట, బయటికి వెళ్ళి వచ్చిన. అందుకోసం అయితే ఇప్పుడు మా వారు మటన్ తీసుకొచ్చిర్రు, వండుదామని అయితే ఇదిగోండి మ్యారినేట్ చేసి రెడీగా పెట్టానమాట. ఇదిగోండి చూసారా, కనిపిస్తుందా? ఇంకా వీడియో తీసే వాళ్ళు కూడా ఎవరు ఉండరు, నాకు నేనే స్టాండ్ పెట్టుకొని నేనే వీడియోలు తీసుకోవాలి కాబట్టి కొన్ని కొన్ని ఈ పొజిషన్లో చూపిస్తాను, కొన్ని కొన్ని దగ్గర నుంచి చూపిస్తాను, ఓకేనా? ఇదిగోండి మటన్ అయితే 1 kg తెచ్చిండ్రు. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు, కారం, నూనె, ఈ 5 ఇంగ్రీడియంట్స్ వేసి కలిపి మూత పెట్టి పెట్టేసిన. అర్థమైందా? ఎట్లా కలిపి పెట్టినామంటే ఒక 1 అవర్ 2 అవర్స్ మన పని అంతా అయిపోయి మనం ఫ్రెష్ అప్ అయ్యే వరకు తేగానే నేనైతే అట్లా కలిపి పెట్టేసుకుంటే ఒక 1-2 అవర్స్ మంచిగా నానితే ఎట్లా వండినా కూడా టేస్ట్ వస్తుంది అనమాట. మెయిన్ సీక్రెట్ ఇది, ఎందుకంటే కూర టేస్ట్ కావడానికి మనం తేగానే కలిపేసి వండినామంటే మాత్రం అసలు నువ్వు ఎంత మంచిగా వండినా టేస్ట్ కాదు. కొద్దిసేపు అయినా ఒక 1 అవర్ అయినా మినిమం హాఫ్ అన్ అవర్ అయినా అలాగా మ్యారినేట్ అవ్వాల్సిందే అన్నీ కలిపి పెట్టేసి. నేనైతే అట్లా కలిపి పెట్టేసి ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసుకొని తినేసి టిఫిన్ అన్ని పనులు చేసుకొని ఇంకా వండడానికి కిచెన్లోకి వస్తాను. ఇదిగోండి ఉల్లిపాయలు కూడా మంచిగా తయారైనాక ఏడిపిస్తాయి ఇవి ఉల్లిపాయలు, అందుకోసమని ఉల్లిగడ్డలు కూడా ఇలా నీళ్ళ వేసి నానబెట్టేసి రెడీగా పెట్టిన. కొద్దిసేపు నానబెడితే జర్ర ఆడికాడికే నయమన్నమాట, మనకు కళ్ళల్లో నుంచి నీళ్ళు రావన్నమాట. ఇంకా ఇప్పుడైతే నేను మటన్ కూర వండుతున్నా, సింపుల్గా టేస్టీగా ఎట్లా వండాలనో మీకు చూపించడం కోసం వీడియో అయితే చేస్తున్నా. ఇట్లాంటి సింపుల్ సింపుల్ రెసిపీసే మీరు ఎక్కువ నచ్చుతున్నారు. మొన్న టమాటా పప్పు వీడియో చేసిన, చాలా బాగా పోయింది, అందరూ కూడా చాలా కామెంట్స్ కూడా బాగా పెట్టారు. Thank you so much అండి. ఇలాంటి చిన్న చిన్నవే డైలీ యూస్ఫుల్ అయ్యే వీడియోసే అందరికీ కూడా నేను షేర్ చేసేది. ఎందుకంటే ఏవో స్పెషల్ వంటకాలు అనుకో ఎప్పుడో ఒకసారే చేసుకుంటాం మనం, ఇవి డైలీ చేసుకునే వంటలు. అందులో ప్రతి ఒక్కరి వంటకి ఒకరి వంటకి తేడా ఉంటుంది అనమాట. నేను చేసే విధానాన్ని మీకు చూపిస్తున్నాను, మీరు ఒకసారి ఇలా ట్రై చేసుకోండి, నచ్చితే మళ్ళీసారి ఇలాగే చేసుకోవచ్చు కదా.
అలాగే అటుగాక ఏంటంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా మన ఒక వెరైటీ ఆఫ్ మన అదే ఫుడ్కు అలవాటు పడి ఉంటారు కదా, అప్పుడప్పుడు ఇలాగ నా వంటలు కూడా చూసి కొంచెం డిఫరెంట్గా చేస్తూ ఉంటే వాళ్ళు కూడా కొంచెం ఏంటి ఈరోజు మీ వంట తేడా ఉంది అని మిమ్మల్ని అడుగుతారు అనమాట. అట్లా ఓకేనా? తేడా చేంజ్ చేస్తూ ఉండాలి అప్పుడప్పుడు, వంటకాల రుచులను మారుస్తూ ఉండాలి, టేస్టీగా ఉండాలి కానీ ఆ టేస్ట్నెస్ని మారుస్తూ ఉండాలన్నమాట. అదనమాట సంగతి. ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం, చాలాసేపు మాట్లాడేసిన మీతోని. అందరూ ఫుల్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయడమే మీ పని. ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. మటన్ కర్రీ ఎలా ఉండాలో చూసేద్దాం. Welcome to our channel LavanyaSambar. ఇదిగోండి ఉల్లిగడ్డలు అయితే కట్ చేసుకున్నాను నేను. కేజీ మటన్కి ఒక మీడియం సైజు ఒక 4 కట్ చేసుకున్నా. ఇందులోనేమో షాజీరా, చెక్క, ఒక్కటి నల్లది ఇలాచి అనమాట ఇది. ఇంకా మీ మసాలా దినుసులు మీకు ఏవి అవైలబుల్లో ఉంటే అవి. చెక్క, ఇలాచి, షాజీరా అయితే కంపల్సరీ అనమాట. ఇంకా ఇవి ఇట్లా పెట్టుకున్నాను నేను. ఇదిగో నా పోపు డబ్బాల్లో ఉండేవే అన్నీ మిక్స్ చేసుకున్నాను అనమాట. ఇంకా దానికి పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, ఇదిగోండి మటను నానబెట్టి పెట్టుకున్న మటను. ఇంకా ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసిన, కుక్కర్లోనే వేసుకోవాలి కదా, ఉడకదు కదా మటను, ఇంకా అందుకోసమని కుక్కర్లోనే వేస్తాను నేను. ఇదిగోండి ఇవి వేసిన తర్వాత ఉల్లిపాయలు వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మాత్రం ఇట్లా పొడుగ్గా సన్నగా కట్ చేసుకుంటే మంచిగా ఫ్రై అవుతాయి ఈవెన్గా. సింపుల్ అండ్ ఈజీగా చేసుకునే మటన్ కర్రీ. ఇంక ఇట్లా కుక్కర్లో అయితేనే తొందరగా ఒక 2-3 విజిల్లు పెట్టేస్తే మంచిగా ఉడుకుతుంది. నేనైతే కుక్కర్లోనే వేస్తా. ఒకవేళ ఎక్కువగా చాలా తీసుకొస్తే 2 kgs అట్లా ఎప్పుడైనా తీసుకొస్తే మాత్రం కుక్కర్లో ఉడకబెట్టి ఉప్పు పసుపు వేసి తర్వాత ప్యాన్లో మళ్ళీ వేసి వండుతాను అనమాట. ఇంకా లేకపోతే మాత్రం ఎక్కువ మటుకు ఇట్లాగే వండుతాను నేను. ఈ ఆనియన్లు అయితే ఇట్లా ఫ్రై చేసుకోవాలి. జర మంచిగా బ్రౌన్ కలర్ కావాలి, అయ్యేదాకా గోలించుకోవాలి నూనెలా. మేము తెలంగాణలో గోలించుకోవడం అంటాం, అంటే ఫ్రై చేయడం అనమాట. ఇవి జర్ర ఉల్లిగడ్డ బ్రౌన్ కలర్ అయిన తర్వాత ఇప్పుడు పసుపు వేసుకోవాలి. ఆల్రెడీ అందులో పసుపు వేసిన కాబట్టి పోపులో కొద్దిగా పసుపు వేసుకోవాలి, మరీ ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు ఇందులోనే పుదీనా కూడా వేసేసుకోవాలి. పుదీనా, కొత్తిమీర, కళ్యమాకు ఫ్రెష్గా ఉంటే మంచిగా అవుతాయి. ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లిగడ్డ వేసుకుందాం. మ్యారినేట్ చేసినప్పుడు కూడా అల్లం వెల్లిగడ్డ వేసిన నేను. మళ్ళీ పోపులో కొంచెం అల్లం వెల్లిగడ్డ వేసుకుంటే ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది అనమాట. ఇంకా పోపులో కొద్దిగా వేసుకోవాలి, మరీ ఎక్కువ అవసరం లేదు. ఈ అల్లం వెల్లిగడ్డ వేయగానే ఎక్కువ ఫ్రై చేయొద్దు, అంతా అడుగంటినట్టు అవుతుంది. జర్ర ఫ్రై కాగానే ఇప్పుడు కలిపి పెట్టి ఉంచుకున్న మటన్ అనేది వేసేసుకోవాలి.
మనం ఎంత ఎక్కువసేపు కలిపి పెట్టి ఉంచుకుంటే అంత టేస్ట్ అవుతుంది కూర. చికెన్ కానీ మటన్ కానీ ఏవైనా సరే. ఇది ఒకసారి మంచిగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. నీళ్ళు ఊరుతాయి కదా, అందులో ఉన్న వాటరే ఊరుతాయి. ఒకసారి మంచిగా కలిపేసుకొని ఇది మూత పెట్టేసుకొని ఇవి నూనెలో మంచిగా ఫ్రై అయ్యే వరకు టమాటాలు కట్ చేసి పెట్టుకుంటాను నేను. మీరు ఇట్లాగే వండుతారా, ఇంకేమైనా వేరే వెరైటీగా వండుతారా? కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా అవి నూనెలో ఫ్రై అయ్యే వరకు టమాటాలు అయితే కట్ చేస్తాను. టమాటాలు అన్నీ కట్ చేసుకొని, టమాటాలు అయితే 5 టమాటాలు వేస్తున్నా నేను. ఇదిగోండి ఇందులో వేసేద్దాం. వేసి ఒకసారి ఇలా కలిపేసుకొని అందులో వేసేసుకోవడమే. ఇంక ఇందులోనే ఫ్రెష్ కలేమాకు కూడా వేస్తాను నేను. ఇందులోనే ఇట్లా కట్ చేసి వేస్తా. చాలామంది మటన్లో కలేమాకు వేయరు కానీ నేనైతే వేస్తా కలేమాకు. ఇప్పుడు మూత తీద్దాం. ఇదిగోండి నీళ్ళు ఊరినాయి మంచిగా, మటన్లో నీళ్ళు ఊరినాయి. కొంచెం ఇట్లా నూనెలో ఫ్రై చేస్తే ఏంటంటే మంచిగా కౌసు వాసన అనేది ఏం లేకుండా నీళ్ళు ఊరుతాయి. ముక్క కూడా మంచిగా నూనెలో ఆయిల్లో ఫ్రై అయితే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఈ టమాటాలను ఇందులో వేసేసుకుందాం. మీకు కావాలంటే ఇంకా కొబ్బరి గసాల పౌడరు అట్లా పేస్ట్ చేసి కూడా వేసుకోవచ్చు, కానీ ఇంకా నేనైతే అవేం వేయట్లేను. జస్ట్ సింపుల్గా కొంచెం గ్రేవీ అనేది పల్చగా వచ్చేలాగా చేస్తున్నాను అనమాట. మనం బగారా రైస్ అవి వండినప్పుడు కొంచెం కొబ్బరి గసాలు అవి వేసుకొని చేసుకుంటే బాగుంటుంది, పూరీలు గారెలు అట్లా ఉన్నప్పుడు. ఇప్పుడైతే అట్లా ఏం చేయట్లేదు, జస్ట్ వాటర్ పోసి చేసుకుంటే మనం ఇట్లా దగ్గర చేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఇదొక రకం. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ వేద్దాం, కానీ ఒక 2 నిమిషాలు ఇది టమాటా ఉమ్మగిల్లాలి. మూత పెడదాం. ఇదిగోండి కొద్దిసేపు టమాటాలు వేసి మూత పెట్టేసిన కదా, ఇట్లా టమాటాల్లోని వాటర్ అయితే మంచిగా వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి మరి ఎక్కువ వాటర్ పోసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు మనకు. కాకపోతే కొంచెం విజిల్స్ పెట్టుకుంటే మనకు వాటర్ కావాలి కదా, అందుకోసం అని అయితే ఇదిగోండి కొన్ని వాటర్ యాడ్ చేస్తున్నాను నేను, అంతే.
మనకు ఉడకడానికి ఒక 2-3 విజిల్స్ ఉడకడానికి. చాలామంది అడుగుతుర్రు, అమ్మ నువ్వు స్టీల్ కుక్కర్లో వండుతున్నావు కదా అడుగంటదా అనేసి. ఇదిగోండి ఫ్లేమ్ చూడండి, చిన్నగా పెడతాను, కొంచెం మధ్యలో లైట్గా అవుతుంది కానీ మనము వాష్ చేస్తే తోమితే అయితే వెళ్ళిపోతుంది, మరీ అంతగా అయితే ఏమి మాడదు అసలు. ఇదిగోండి ఇంక ఇప్పుడు ఇందులో కొంచెము గరం మసాలా వేసుకుందాం. ఇది ఇంట్లో కొట్టిన గరం మసాలానే. ఇది కొద్దిగా గరం మసాలా, అట్లాగే కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుందాం. కొంచెము ధనియాల పొడి కూడా వేసుకుందాం. ధనియాల పొడి కొద్దిగా ఎక్కువ వేసుకున్నా ఏం కాదు, టేస్ట్ అయితే బాగుంటుంది. నేనైతే కొంచెం ఎక్కువే వేస్తాను. ఇంతే. ఇంకా మనం విజిల్స్ పెట్టినాం అనుకోండి ఒక 2-3, మీదికి ఆయిల్ మంచిగా తేలి సూపర్ టేస్టీ అయిన మటన్ కర్రీ రెడీ అయిపోతుంది. ఇలా కుక్కర్లో చేసుకోవడం చాలా ఈజీ అసలు మటన్ కర్రీ అయితే. ఇదిగోండి ఇంకా ఇప్పుడైతే కొంచెం ఇది కట్ చేసిన కదా నేను కొత్తిమీర కొద్దిగా ఇప్పుడు వేస్తాను, తర్వాత గార్నిష్కి మళ్ళీ వేస్తాను. ఇంకొకసారి కలిపేసుకొని విజిల్ పెట్టేసుకోవాలి. ఒక 3 నుంచి 4 విజిల్స్. కొంచెం మనం తెచ్చే మటన్ని అది బాగా ముదిరింది అయితే ఒక 5-6 వరకు కూడా పెట్టుకోవచ్చు. లేతగా ఉంటే ఒక 3 విజిల్స్కే ఉడికిపోతుంది అనమాట మటను. ఇంకా విజిల్ పెట్టేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మటన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది.
గ్యాస్ అయితే పోయింది.
ఇప్పుడైతే కుక్కర్ మూత తీద్దాం. ఇదిగోండి ఆయిల్ ఎంత బాగా ఇట్లా పైకి వచ్చిందంటే మన మటన్ కర్రీ అయిపోయినట్టే. ఇదిగోండి మీద ఆయిల్ ఎంత మంచిగా తేరిందో చూసిండ్రా. ఇదిగో ఇది నేనేమి కొబ్బరి పొడి కానీ ఏ వేయలేదు, టమాటాలు వేసి అవి మొత్తం మంచిగా మగ్గే వరకు ఉంచి తర్వాత తీసేసిన అంతే. ఇంకా ఇదిగోండి తోడుకోవడమే. మీకు ఒక ముక్క కావాలంటే ఇదిగోండి చూపిస్తాను ఉడికిందా లేదా. ఇదిగోండి ఇది మంచిగా 3 విజిల్లు పెట్టినా నేను, ఎక్కువ పెట్టలేను. ఇంకే ఇప్పుడు ఒకసారి ఈ కొత్తిమీర అంతా వేసేసుకొని మటన్ సర్వ్ చేసుకోవడమే. ఓకేనా? ఇదిగో ఓకే అండి, ఇంక ఇవాళకైతే ఇదే అండి వీడియో. మీరు కూడా ఒకసారి ఇలాగా మటన్ కర్రీ సింపుల్గా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఏం అవసరం లేదు కొబ్బరి పొడి అట్లాంటివి, ఏ గసాలు మసాలా ఏం అవసరం లేదు. ఇంట్లో ఉండే ఇలాచి చెక్క షాజీరాతోనే మనం ఇంత టేస్టీగా ఇంట్లో కొట్టిన గరం మసాలా వేసే టేస్టీగా మటన్ కర్రీ అయితే ఈజీగా ట్రై చేసుకోవచ్చు. ఓకేనా? ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం, మంచి మంచి రెసిపీస్ కోసం, మంచి మంచి కంటెంట్, డైలీ డైలీ వ్లాగ్స్, న్యాచురల్ వ్లాగ్స్తో మన ఛానల్లో డైలీ ఒక వీడియో అప్లోడ్ అవుతుంది. అందరూ తప్పకుండా ఫుల్ వీడియో వాచ్ చేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ LavanyaSambar. బాయ్ అండి.